క్లోజ్ అప్ మామా. తగ్గి తగ్గి. ఇప్పుడు సూపర్ చూడు, బ్రైట్నెస్ పెంచుకో. ఓకే, ఇది పెట్టాల స్టార్టింగ్ మామ, గుర్తు పెట్టుకో. స్టార్టింగ్ ఇది పెట్టి.
Up, down,
ఎక్కువైనాయి కదా.
up, down, up,
YouTube channel, social media ఏదైనా కూడా live ఉంటేనే దానికి వాల్యూ ఉంటుంది.
అమ్మాయిలు కింద నిలబడండి.
మొత్తం చూస్తారు.
down, up,
ఎందుకు ఆట పడుకోండి? వెనక ఇదే నిలబడు.
లైవ్ ఉంటేనే
రండి.
down.
మాది డైరెక్ట్
కాలు చెడి ఉండాలా మళ్ళా ఒప్పుకోను నేను.
సార్
A B five.
Up,
sir
down, up, down, up, down, up, down, up, down.
One second, one second,
బాబు నాకు ఒక symbol ఇస్తారా? అందరు కూర్చొని ఒక పై ఒక అబ్బాయి పైన నిలబడతాడు చూడండి.
నేను చెప్తాను.
చూడండి, లాస్ట్ ప్రైజ్ ఎవరు, ప్రైజ్
నాకు అది ఒకటి కావాలి,
ఇప్పుడు ఇప్పుడు నేను
విషయము గుర్తుపెట్టుకోండి.
అది కావాలి సింబల్.
చెప్తాను. నేను చెప్తే ఎలా ఉంటుంది ఇప్పుడు మీరు చూడండి. ఓకే, నేను ఓన్లీ విజిల్ మాత్రం ఫాలో అవ్వాలి.
Whistle okay.
Only
వద్దప్ప, ఇప్పుడు ఫైనల్ స్టేజ్ కాబట్టి నేను చెప్తా ఉంటాను. Touch,
ప్రతి position
bend, touch, bend, touch, bend, touch, bend, touch, bend,
position నీట్గా ఉండాలా చేసేటువంటి కానీ.
touch, bend, touch,
లోపల మీరు చూస్తూ ఉండాలి. ఎవడైనా చేయనోడి తీసి పక్కన నిలబెట్టేసాయి, కానోటి నిలబడేసి
bend,
అదే చెప్పేసిన,
నిలబడుకునేసేయాలి పోయి.
touch, bend,
నువ్వు లేరా, లేసే పైకి లేసే వెళ్ళిపో.
touch, bend, touch. తాకత్ లగా, తాకత్ పెంచాల. బెండ్, టచ్, కడప తగలకూడదు కింద భూమికి. బెండ్,
చెస్ట్కి మట్టి కాకుండా చూడే.
touch, bend, touch, bend,
ఏయ్ ఏమే
touch, bend,
చేసేటువంటి మీ ఇష్టం చేయండి అని.
touch,
లిఖిత లేదు, లిఖిత
bend, touch,
వెళ్ళిపోమ్మా.
bend, టచ్.
శబాష్ శబాష్.
బెండ్.
ఏ కాదురా.
Touch.
ధర్మ ధర్మ అదిగో
Bend. Touch.
ధర్మ రే ధర్మ ధర్మ
Touch. చేత కాకుండా వాళ్ళు వెళ్ళిపోండి. బెండ్.
శబాష్ శబాష్ శబాష్.
టచ్.
ధర్మ.
అందరూ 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 అందరూ
అందరూ అడ్వాన్స్. మీరు అక్కడ ఉండే చూపించాలి సార్, వాళ్ళు ఇక్కడికి రమ్మన్నారు దేనికి?
అంటే చూడ చూడడానికి సార్.
అక్కడ నుంచి కనపడదా మీరు చేసేది?
అదే మీరు మామూలుగా ఏలు పెట్టి ఎక్కుతున్నారు కదా, సరే అట్లా ఎక్కండి, కానీ ఇంకో పొజిషన్ కూడా ఉంటుంది ఇది. మామూలుగా అంటే రోప్ వచ్చేది వచ్చేది ఇట్లా ఉంటుంది అనమాట.
మా పిన్ ఉందమ్మా.
అర్థమైందా? ఓకే, కానీ మీ పొజిషన్ ఎక్కండి.
ఓకేనా?
ఓకే, ఎందుకు పడి
అబౌట్ టర్న్, స్విచ్ అబౌట్.
మిగతా వాళ్ళు ఎక్కడ చాలా మీద టైట్గా పట్టుకోండి. Slow slow down down down. స్లోగా మా చేతులు జాగ్రత్త. డౌన్. రసి పట్టుకో, చేతులు అట్లా పట్టుకో.
వదిలే వదిలే సరస్వతి, మీరు డిస్కస్ చేయండి.
ఓకే, నెక్స్ట్ బదిలీ. అడ్వాన్స్ బదిలీ.
టోటల్ కవర్ రావాలి చూడండి ఇప్పుడు, ఓకేనా?
ఏ ఊసాలి నేను తీసానులే, ఇది నేను తీసానులే.
కొంచెం మీరు కొంచెం బ్యాక్ పోతే జంప్ చేయడం ఉండదు.
సార్ భారత్ మాత చెప్పండి సార్.
ఇప్పుడు రాదులే సౌండ్, ఇప్పుడు రాదులే సౌండ్ రాదులే. ఎందుకు
రెడీ రెడీ.
చెప్పేస్తా. One advance.
డెబ్భై మూడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశానికి వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తారీఖున స్వాతంత్రం వచ్చింది. కానీ మన దేశంలో రాజ్యాంగము పంతొమ్మిది వందల యాభై సంవత్సరము జనవరి ఇరవై ఆరవ తేదీన అమలులోకి వచ్చింది. దీనితో భారతదేశం ప్రజాస్వామ్య సార్వభౌమ గణతంత్ర రాజ్యంగా అవతరించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ముసాయిదా కమిటీ నాయకత్వం వహించినారు. ఈ కమిటీ రూపొందించిన రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ఇరవై ఆరవ తారీఖున ఆమోదించగా, దాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమలు చేశారు. కనుక RepublicDay దినోత్సవాన్ని ఇరవై ఆరు జనవరి నాడు జరుపుకుంటుండేటువంటిది వాస్తవం. గణతంత్ర దినోత్సవంలో ప్రధాన ఆకర్షణ వార్షిక పెరేడ్. ఇది ఢిల్లీలోని రాజ్పథ్లో ప్రారంభమై ఇండియా గేట్ వద్ద ముగుస్తుంది. భారత రాష్ట్రపతి న్యూఢిల్లీలోని రాజ్పథ్లో జెండా ఎగురవేస్తారు. భారత సైన్యము, నౌకాదళము, వైమానిక దళము కవాతులు ఆకట్టుకుంటాయి. డెబ్భై మూడవ గణతంత్ర దినోత్సవ సంబంధ సందర్భంగా మీ అందరికీ నా శుభాభివందనాలు.
ఈరోజు
సార్ ఒక్క నిమిషం సార్,
ఒక్క నిమిషం సార్. ఓకే.
ఒక్క నిమిషం.
ఈరోజు భారతదేశము డెబ్బై మూడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి గారికి, ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, దేశ సైనికులకు, నా తోటి బాల బాలికలకు, ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.